శ్రీ గురుభ్యో నమః. శ్రీ సమర్థ రామదాస విజయం, అధ్యాయం పన్నెండు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ప్రస్తావన. శ్రీ నిత్యానందుల వారు తరువాతి కథను ఇట్లు చెప్పసాగిరి. విద్యాసాగర, శ్రీ సమర్థులు శ్రీరామనవమి ఉత్సవములు పూర్తిగావించి యాత్రలకై బయలుదేరిరి. వారి పాదములకు పావుకోళ్లు, చేతిలో జపమాల, చంకలో జోలె, సొరకాయ పాత్ర, దేహమునకు పొడుగాటి చొక్కా, తలపైన టోపీ ధరించి ఒక శుభముహూర్తమునందు బయలుదేరిరి. ముందుగా పంచవటిని చేరి శ్రీరామచంద్రుని హనుమంతుని అర్థించి తన యాత్ర సఫలీకృతం కావాలని సంకల్పించారు. ప్రపంచ దర్శనం చేయుటకు తానే విధంగా ముందుకు పోవాలో శ్రీరాముల వారే నిర్ణయించవలెనని సమర్థుల వారు సంకల్పించారు. విద్యాసాగర, తాను తపస్సులో ఉండగానే కృష్ణా తీరమున ఉండి ధర్మోద్ధరణ చేయమని శ్రీరాముల వారు ప్రేరేపించినా ఆ మహత్తర కార్యమును సాధించుటకు శారీరక దృఢత్వము, మానసిక దృఢత్వము, పూర్ణమైన ఇంద్రియ నిగ్రహము ఉంటేగాని ఆ కార్యము సాధ్యము కాదని వారి ఉద్దేశం. అటులనే ప్రపంచ జ్ఞానము, జనుల స్థితిగతులు పూర్తిగా అవగతమరునరించుకొనుటకు గాను తమ యాత్రను భిక్షాటన వృత్తితో కొనసాగించాలని నిర్ణయించుకున్నారు అని తెలుపగా విద్యాసాగరుడు, హే సద్గురుమూర్తి, లోకములో జనులు భిక్షాటన వృత్తిని అతి హేయముగాను హేళనగాను చెప్పుకొందురు గదా. కానీ ఇతిహాసములలో అనేక మంది మహాత్ములు ఈ వృత్తినే అవలంబించినారని తెలుస్తున్నది. అంతేకాదు, సాక్షాత్ పరమశివుడే ఆది భిక్షువు గదా. ఈ వృత్తిలో ఏదో మర్మము దాగి ఉంది. గురుదేవా, ఈ మర్మమును సవివరంగా తెలిపి నన్ను కృతార్థుని చేయమని ప్రార్థింప నిత్యానందులు, చిరంజీవి, ఇంద్రియ నిగ్రహము పొందుటకై తీవ్రమైన తపము చేసి మనోజయము పొందుట ఎంత ముఖ్యమో అలాగే లోకోద్ధరణము ధర్మ సంస్థాపనము చేయవలెనన్న దేశమంతయును తిరిగి ఆనాటి కాలమాన స్థితిగతులను గ్రహించుట అంత ముఖ్యం. జనుల ఆచార వ్యవహారములను స్వధర్మాచరణ ఎట్లున్నవో గ్రహించుట దేశోద్ధారకుల కర్తవ్యం. స్వధర్మానికి హానికరమైన విఘ్నకారకములైన క్రియలు ఎవ్వరు ఏ విధంగా చేయుచున్నారో పూర్తిగా గ్రహించుట ధర్మస్థాపకుని ప్రథమ కర్తవ్యమై ఉన్నది. అందుకు భిక్షాటనము ఉపకరించును. వత్స, శ్రీ స్వామి సమర్థులు భారతదేశమంతయు ఉత్తరము నుండి దక్షిణమునకు, తూర్పు నుండి పశ్చిమమునకు పాదచారి అయి తిరిగి సమగ్రముగా దేశకాల పరిస్థితులను గమనించెను. అతని వద్ద ద్రవ్యమేమియూ లేదు. శరీర పోషణకు భిక్షావృత్తినే ఆశ్రయించెను. ప్రతి దినము ఏదో ఒక గ్రామమున మజిలీ చేసి తన నిత్యకృత్యములను నిర్వ నిర్వర్తించుకుని మధుకరికై బయలుదేరును. భిక్ష స్వీకరించి ఒక తావున కూర్చుండి సమస్తమునందు నిండియున్న శ్రీరామచంద్ర పరబ్రహ్మకు నివేదన గావించి హోమములో సమిధలు హవిస్సులను సమర్పించు విధముగా జఠరాగ్నికి ఆహారమును ఆహుతులుగా సమర్పించును.
భిక్షావృత్తి యొక్క ప్రయోజనం. కుమార, శ్రీ సమర్థుల భిక్షాటన కేవలం ఉదరపోషణార్థం కాదు, సమాజమును ఉద్ధరించుటకు నగరమైన కుగ్రామమైన తిరిగి ఆయా స్థితిగతులను జనుల యొక్క ధర్మనిరతిని తెలుసుకొనుటకు చక్కని ఉపాయం కేవలం భిక్షావృత్తి మాత్రమేనని భావించి ఆచరించెను. భిక్ష నిర్భయ స్థితి నొందించును. భిక్ష వలన మహత్యం వెల్లడియగును. భిక్ష వలన ఈశ్వర కృప లభించును, స్వాతంత్రం కలుగును. మానవ మానవమానములందు సమత్వము నిరహంకారము కలిగించును అని నిత్యానందుల వారు భిక్షాటన వృత్తి విశిష్టతను తెలియజేస్తూ శ్రీ సమర్థుల సంకల్పమును వివరించారు. సమర్థులు యాత్రా ప్రారంభమున నాసిక్లోని పంచవటిని చేరి తన ఆరాధ్య దైవము ప్రత్యక్ష గురువులైన శ్రీరామచంద్ర ప్రభుని దర్శించి వారిని ఈ విధంగా ప్రార్థించారు. ప్రార్థన. హే దయానిధే సద్గురుమూర్తి, నీవు నిర్గుణ పరబ్రహ్మవు. నీవు సర్వసృష్టికారకుడవైన లోకాలనుద్ధరించడానికి మానుష శరీరమును ధరించి మానవ ధర్మాన్ని ప్రబోధించావు. సర్వసాధారణ మానవుడు ఏ విధంగా కష్టాలను దుఃఖాలను సహించి జీవించాలో నీవు సహించి జీవించి ప్రబోధించినావు. హే కరుణాసాగరా, నీవు సర్వభూతములకు హితుడవు. తల్లివి తండ్రివి నీవే, గురుడవు దైవానివి కూడా నీవే. సకల దేవతారూపములలో ఈ జగత్తులో జరుగు పూజలను సేవలను గ్రహించు గ్రహీతవు నీవే. హే దాశరథి, నీ కార్యము నెరవేర్చుకొనుటకు నన్ను సాధనముగా చేసుకుని నీవే నిర్వర్తించబూనినావు. జనులపైన నీ దయ అపారము. ధర్మరక్షక, లోకోద్ధరణము ధర్మస్థాపనము గావించుటకు నేను నీ హితోపదేశముతో దేశకాల పరిస్థితులను తెలుసుకొను నిమిత్తమై తీర్థయాత్ర చేయ సంకల్పించినాను. నాకు అండాదండలు నీవే. మార్గదర్శకుడవై మార్గ ప్రబోధకుడవై నడిపించు. హే కౌసల్యానందన, నీ దర్శన భాగ్యమును కలిగించి మంత్రదీక్ష నొసగి నిన్ను సేవించుకునే భాగ్యం కలిగించావు. నిరంతరం నీ పాదపద్మములను సేవించు బుద్ధిని భాగ్యాన్ని ప్రసాదించు. నేను సదా నీవాడను. అనాథ రక్షక శరణు శరణు అని ప్రార్థించి సమర్థులు మానసికంగా శ్రీరాముల వారిని దర్శించి సాష్టాంగ వందనం ఆచరించి సెలవు అంటూ బయలుదేరినారు. శ్రీ సమర్థుల తీర్థయాత్రలు. పంచవటి నుంచి నేరుగా భారతావనిలోని క్షేత్రరాజము, అతి పురాతనము, పురాణేతిహాసములలో అనేక సందర్భములలో విశేషంగా చెప్పబడినది అయిన శ్రీక్షేత్ర కాశీకి వెళ్ళినారు. నిరంతరం కాశీక్షేత్రవాసుడైన శ్రీ విశ్వనాథుడు శ్రీరామ మంత్రం జపం చేస్తూనే ఉంటాడని, అచట శరీర విసర్జన చేసిన వారికి శ్రీరామ తారక మంత్రం ఉపదేశిస్తాడని కదా పురాణములలో చెప్పబడింది. అందులకే శ్రీరామనామ మంత్రోపాసకుడైన శ్రీ సమర్థ రామదాసస్వామి తన యాత్రను ప్రథమంగా కాశీ నుండి ప్రారంభించారు. కాశీ చేరి పవిత్ర గంగానదిలో స్నానం చేసి గంగామాతను పూజించి విశ్వేశ్వరుని దర్శించాలని ఆలయంలో ప్రవేశించారు. ఆ సమయంలో అర్చకులు రుద్రాభిషేకం చేయుచుండిరి. శ్రీ సమర్థులు కాషాయ రంగు పొడుగాటి అంగి, చేతిలో కమండలం, యోగదండం, జపమాల, చంకన జోలి తలపాగా ధరించినారు. ఆ వేషము చూసి ఆ బ్రాహ్మణులు ఈయన బ్రాహ్మణేతర సన్యాసి అనుకుని గర్భాలయంలోనికి రాకుండా అడ్డగించి వెనుకకు మరలమని గద్దించారు. శ్రీ సమర్థులు వారి మాటలకు కొంచెమైనను కోపగించుకొనక అక్కడనే ఆగి బ్రాహ్మణులకు విశ్వనాథునకు సాష్టాంగ దండ ప్రణామం ఆచరించారు. ఇదంతా శ్రీరామచంద్ర ప్రభు సంకల్పం కాబోలు అనుకుని శ్రీరామ మంత్రజపం చేసుకొనుచు ఆలయము నుండి వెలుపలకు వచ్చినారు. ఆ బ్రాహ్మణులు పకపకా నవ్వుచూ వారి వేషం గురించి చర్చించుకుని తిరిగి రుద్రాభిషేకం చేయబోగా వారికి గర్భాలయం శూన్యంగా దర్శనమైంది. అచ్చట ఉన్న లింగం మాయమైనది. బ్రాహ్మణులు ఆందోళన చెందినారు. శరీరం గగుర్పాటు చెందగా ఆశ్చర్యముతోనూ దుఃఖముతోనూ, స్వామీ ఏమిటి వింత? ఈశ్వరా, మా అపరాధమేమిటి స్వామి? మా పూజలు ఎందుకు నిరాకరించి మాయమైనావు తండ్రి? నిరంతరం నీ సేవలో ఉన్న మాకెందుకు ఈ శిక్ష? మా అపరాధమేమిటి తండ్రి? దేవాదిదేవా, జగద్రక్షక, దీనబంధు, భోళాశంకర, మా అపరాధం తెలియజేయి. సరిదిద్దుకుని నీ కృపకు పాత్రులమవుతాం, లేదా మాకు మరణమే శరణ్యమని చింతించసాగినారు. అప్పుడు గర్భాలయంలో నుండి, మూర్ఖులారా, ఇప్పుడు మీరు ఎగతాళి చేసిన వ్యక్తి మహాత్ముడు, సాక్షాత్ హనుమంతుని అవతారం, శ్రీరామానుగ్రహ పాత్రుడు. వారిని తరిమివేసి నిందించి హేళన చేసినారు. అదెంత అపచారమో మీకు తెలియదు. ఈ ఆలయం భక్తులందరికీ దర్శనీయము. ముందు ఆ మహాత్ముని శరణు పొంది వారిని సగౌరవంగా మందిరంలోనికి తీసుకొని రండు. అప్పుడే మీకు నా దర్శనం లభిస్తుందని గొప్ప వాణి వినిపించింది. వెంటనే బ్రాహ్మణులు తమ అపరాధం తెలుసుకుని ఆ మహానుభావుని పట్ల మనం ప్రవర్తించిన తీరు పరమేశ్వరునికి కోపం తెప్పించింది. శివుని అనుగ్రహం పొందాలంటే ఆ బైరాగి ఎక్కడున్నా తీసుకురావాలని అందరూ పరుగు పరుగున ఆలయం బయటికి వచ్చి నలుదిశలా పరుగిడి వెతుకగా దశాశ్వమేధ ఘట్టం వైపుకు వెళ్ళుచున్న శ్రీ సమర్థ స్వామి కనిపించారు. వారు వెళ్ళి ఆయన పాదములపై పడి, మమ్ము క్షమించండి, మా అపరాధములను మన్నించి తాము ఆలయంలో ప్రవేశించి మాకందరకు శివలింగ దర్శనం కలిగించమని ప్రాధేయపడినారు. శ్రీ సమర్థ రామదాస స్వామి ఆ బ్రాహ్మణుల ప్రార్థనలు మన్నించి శ్రీ విశ్వేశ్వరాలయమును చేరి ఆ కైలాసవాసుని స్మరించి ఇలా ప్రార్థించిరి. దేవాదిదేవ, కైలాసగిరి నిలయ, పార్వతీ మనోనాయక శంకర, నీలీలలు అమోఘం. శరణాగత వత్సల, నీవు భక్త సులభుడవు, అనాథనాథుడవు. నీవు ఆగ్రహించితే ప్రళయం సంభవిస్తుంది. దీనశరణ్య, ఈ బ్రాహ్మణులు అమాయకులు, నీపై అమితమైన భక్తి శ్రద్ధలు కలవారు, నిరంతరం నీ సేవలో పునీతులైనారు. విశ్వేశ్వర, నీవు వారి పట్ల దయచూపి నీ దర్శన భాగ్యం కలిగించు. నీవు కానరాక వీరు విలపించుచున్నారు. సర్వలోకనాయక ఆదిదేవ, త్రిశక్తి స్వరూప, ఈ దాసుని కోసం నీవు చూపిన ఈ చమత్కారమును మాని నాపై దయతో నీ దివ్యమైన దర్శనం కలిగించు. చంద్రశేఖరా శరణు శరణు అని సాష్టాంగ దండ ప్రణామములు గావించినారు. వెంటనే లింగం ప్రకటితమైనది. ఆ లీల బ్రాహ్మణులకు ఆనందం కలిగించింది. వారి మహత్తుకు ఆశ్చర్యపడి హర హర మహాదేవ శంభో శంకర అని జయ జయ నినాదములు చేసినారు. శ్రీ స్వామి సమర్థులు జయ జయ రఘువీర సమర్థ అని జయనాదం చేసినారు. వారందరూ స్వామి సమర్థ, మీ ద్వారా మాకు శంకరుని వాణి వినిపించినది అని పాదాలపై పడినారు. శ్రీ స్వామి కొద్ది రోజులు కాశీలోనే నివసించినారు. అచ్చట అనేక మంది సాధకులతోనూ సన్యాసులతోనూ బైరాగులతోనూ పరిచయమైనది. వారి వారి సాధనా విషయములను తెలుసుకొనిరి. శ్రీ స్వామిని దర్శించి ఎందరో సాధకులు వారి సాన్నిహిత్యంతో మేలు పొందిరి. వారి సాధనలోని లోపాలను తొలగించుకుని వారికి శిష్యులైనారు. శ్రీ స్వామి కాశీలోని హనుమాన్ ఘట్టంలో శ్రీ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించి ఆలయం ఏర్పాటు చేసి తమ శిష్యుని అచ్చట పూజారిగా నియమించినారు. కాశీలోని ఉత్తమమైన తాపసుల వద్ద శ్రద్ధాభక్తులతో వారి వారి అనుభవములను తెలుసుకొనినారు. కాశీలో ఉండగానే స్వామి గయా, ప్రయాగ క్షేత్రములను దర్శించారు. ఆ తర్వాత కొంతకాలమునకు కాశీ విశ్వేశ్వరుని అనుమతి పొంది వారి ఉపాసనా దైవమైన శ్రీరామచంద్రుని జన్మస్థానమైన అయోధ్యకు చేరినారు. అచ్చట సరయూ నదిలో ప్రతిదినము స్నానం చేసి శ్రీరాముని ఆలయములో దర్శించి అనేకులైన మహాత్ములను కలుసుకొనుచు కొన్ని రోజులు అందు నివసించినారు. తరువాత మధుర, బృందావనం, గోకులములను దర్శించినారు. వారికి ఆయా ప్రాంతములలోని శ్రీకృష్ణుని లీలల దర్శనమును కలిగినది. అచ్చట గల వైష్ణవ భక్తులతో పరిచయం కలిగినది. వారి వారి అనుభవములను తెలుసుకొని అచ్చట నుండి ద్వారకకు చేరిరి. అచ్చట శ్రీ గోపీనాథుని దర్శించుకుని తీర్థయాత్ర విధులు సశాస్త్రీయంగా నిర్వర్తించి పిండార్కము, ప్రభాస తీర్థము మున్నగు క్షేత్రములను దర్శించుచు వారు క్రమముగా పంజాబు మీదుగా శ్రీనగరము చేరిరి. అచ్చటనున్న నానకు మతాభిమానులగు సాధువులతో శ్రీరామదాసస్వామికి పరిచయం కలిగెను. ఆ సాధువులు సమర్థస్వామి పరిచయమున కొలది కాలముననే ఆత్మజ్ఞానం పొందిరి. శ్రీనగరమునకు ఎవరేని మహాత్ములు వచ్చినచో అచ్చటి సాధువులందరూ వారి కడకేతించి వేదాంత విషయక ప్రశ్నలడిగి సందేహములకు సమాధానము నొసంగజాలనని సాధువులు కూడా ఎన్నడూనూ పరిహాసములాడరు. సమర్థుని యాగమానం ఆలకించి ఆ ప్రాంతమునందున్న ప్రసిద్ధులగు సాధువులందరూ దర్శనమునకు ఎరిగిరి. వారిలో కొందరు సమర్థుని భక్తిపూర్వకంగా కొన్ని ప్రశ్నలు అడిగిరి. గొప్ప అనుభవం గల మహాత్ములు సైతం సమన్వయించి చెప్పజాలని నానకు మతస్థుల సందేహములన్నింటినీ సమర్థుడు తేట మాటలలోనే నివారించెను.
సాధువులందరూ ఇతని ఆధ్యాత్మిక నిరూపణమునకు విస్మయమునొందిరి. వారలందరూ ప్రార్థనాపూర్వకముగా శ్రీరామదాసస్వామి ఒక మాసం వరకు తమ వద్ద ఉంచుకొనిరి. సమర్థుడు సాధువుల వద్ద నుండి సెలవు గైకొనినప్పుడు ఆ సిక్కుల గురువులందరూ వచ్చి మంత్రదానమునకై చేతులు మోడ్చి ప్రార్థించిరి. సమర్థుడు వారలకిట్లు చెప్పెను: మీ గురువును మహానుభావుడును అగు నానకు స్వామి ముసల్మానులచే కూడా రామ రామాయని పలికించిన ధన్యుడు. మీ సంప్రదాయమునకాతడు అనుగ్రహించిన ఉపదేశము తక్కువ కాదు. మీరలు నానకు స్వామి ఏర్పరిచిన మార్గమును సార్థకము గావింపుడు. ఇదియే నేనొసంగు మంత్రదానమని బోధించెను. శ్రీనగరమును విడిచి సమర్థుడు హిమాలయమునకు ఎరిగిన. హిమాలయమునందాతడు బదరీనాథము, కేదారఖండము, మానస సరోవర ప్రాంతములను సందర్శించెను. హిమాలయమున గల ఒక మహోన్నత శృంగముపై శ్వేతమారుతి స్థానము గలదు. అచ్చటి శీతాధిక్యమునకు వెరచి ఎవ్వడునూ పోడు. పూర్వము అద్వైత మతస్థాపకులగు శ్రీ ఆదిశంకరుల వారలొక్కరు మాత్రమే అంతదనుక పోయిరి. శ్రీ సమర్థుడా శిఖరమునెక్కి హనుమానుని దర్శించి తిరిగి వచ్చెను. సమర్థుడి విధముగా పశ్చిమ ఉత్తర భాగమున యాత్రలు పూర్తిగావించి పూర్వభాగమునందున్న జగన్నాథమునకు బయలుదేరెను. జగన్నాథము అనగా పూరీ క్షేత్రములో ప్రవేశించి జగన్నాథుని దర్శించిరి. అచ్చట ఒక శిష్యుడు లభించెను. అతని పేరు పద్మనాభుడు. అతనికి మంత్రదీక్ష నొసగి రామదాసి సాంప్రదాయమును తెలిపెను. జగన్నాథమునందు ఒక మఠ నిర్మాణము గావించిరి. అందు శ్రీరామచంద్రమూర్తిని ప్రతిష్ఠించి మఠమునందు నిత్యము ధార్మిక ప్రబోధములు చేసిరి. అచ్చటి భక్తులకు శ్రీ సమర్థులు నవవిధ భక్తి మార్గములను సమయానుకూలంగా ప్రబోధించిరి. శిష్యుడైన పద్మనాభునికి పదమూడు కోట్ల మంత్రజపము ఆచరించమని ఆదేశించి మఠ నిర్వహణ బాధ్యతను అప్పగించిరి. శ్రీ సమర్థులు కోణార్కయందలి సూర్యదేవాలయమును సందర్శించెను. ఆ స్వామిని దర్శించగానే ఆ భగవానుడు తన తండ్రికి దర్శనమిచ్చుట, ఆతిథ్యం స్వీకరించుట, తల్లిదండ్రులకు ఇద్దరు పుత్రులను అనుగ్రహించుట, అంతేగాక శ్రీరామ దర్శనమును కలిగించుట మొదలుగు తమ జన్మ కారణము వృత్తాంతమంతయు జ్ఞప్తికి వచ్చెను. ఆనందపరవశులై నీ కృపాకటాక్షములు నిరంతరం మాపై వర్షింపజేయుచుండుమని మనసారా ప్రార్థించుకుని నమస్కరించుకొనిరి. ఆనందాతిశయముతో ఆ రాత్రి అక్కడనే మజిలీ చేసిరి. అచ్చటి నుండి బయలుదేరి బంగాళాఖాతమందలి ప్రసిద్ధికెక్కిన శ్రీమన్నారాయణుని రెండవ అవతారమైన శ్రీ మహాకూర్మ రూపములో వెలసియున్న సుక్షేత్రం శ్రీకూర్మక్షేత్రమును చేరుకొనిరి. అచ్చట స్వామిని దర్శించుకొనిరి. సుదీర్ఘ ప్రయాణం చేసినందున అచ్చట ఒక్క దినం విశ్రమించిరి. ఆ క్షేత్రం నుండి శ్రీ సమర్థులు శ్రీముఖలింగేశ్వర స్వామికి నెలవయ్యున్న మహాక్షేత్రము ముఖలింగ క్షేత్రమని తెలుసుకుని అచ్చటికి చేరిరి.
దేవాలయంలోనికి పోయి శ్రీముఖలింగస్వామిని స్తుతి చేసి నమస్కరించి ఆ క్షేత్రమందు ఒకరోజు గడిపిరి. తదుపరి సింహాచల క్షేత్రమును చేరుకొనిరి. అచ్చట మహావరాహ లక్ష్మీనారసింహస్వామి నిలిచి భక్తులకు అపార వరములను ఇచ్చుచున్నాడు. అది ప్రశాంత వాతావరణము కలిగి వృక్షములతో పుష్పలతలతోనూ నిండి జలపూర్ణ సరస్సులతో ఎంతో శోభాయమానమై ఉన్నది. అచ్చటి స్వామిని తనివితీరా దర్శించుకొనిరి. ఆ స్వామి కృపకై ప్రార్థించి తన తీర్థాటన కార్యక్రమమును కొనసాగించెను. శ్రీ సమర్థుల అట నుండి మార్గమధ్యములోనున్న పంచారామ క్షేత్రములు దర్శించుచు శ్రీకాకుళేశ్వరమునందు వేంచేసియున్న ఆంధ్ర మహావిష్ణువును దర్శించెను. అట నుండి దక్షిణముగా సముద్ర తీర ప్రాంతములందు పయనించుచు మార్గమధ్యమందున్న అనేక చిన్న పెద్ద క్షేత్రములను దర్శించుచు రామేశ్వర క్షేత్రమును చేరుకొనెను. రామేశ్వర క్షేత్ర ప్రశస్తి. శ్రీ రామేశ్వర క్షేత్రమునందు శ్రీరామచంద్రుని చేత ప్రతిష్ఠించబడిన శ్రీరామేశ్వర లింగమునకు అర్చనలు చేసిరి. అచ్చట శ్రీరామాయణమందలి ఘట్టం జ్ఞప్తికి వచ్చెను. శ్రీరాముడు శివలింగ ప్రతిష్ఠ చేయ సంకల్పించి హనుమంతుల వారిని లింగం తెమ్మని పంపగా వారు వచ్చు లోపల సుముహూర్తం మించిపోవుచున్నదని సీతామాత తన చేతితో సైకత లింగమును చేసెను. దానికే సీతారాములు ప్రాణప్రతిష్ఠ చేసిరి. ప్రతిష్ఠ జరిగిన తదుపరి హనుమంతుడు శివలింగమును తెచ్చెను. తాను తెచ్చిన లింగమునకు ప్రాణప్రతిష్ఠ చేయమని మారుతి పట్టుపట్టగా శ్రీరాముడు చిరునవ్వు నవ్వి సైకత లింగమును తొలగించుము, ఆ స్థానంలోనే దీనిని ప్రతిష్ఠించదననెను. హనుమంతుడు తన బలమంతయును ఉపయోగించినను ఆ లింగమును కదిలించలేకపోయెను. వారికప్పుడు శ్రీరాముని బలము సీతామాత ఆశీర్వాదం వలన తనకు ఎప్పటికప్పుడు కావలసిన బలము లభించినే కాని తన బలము కాదని తెలియవచ్చెను. అప్పుడు చేతులు జోడించి శ్రీరాముని చేత ప్రతిష్ఠించబడిన శ్రీరామేశ్వరునకు ప్రణామములు చేసెను. శ్రీ సీతారాములకు నమస్కరించెను. శ్రీ సీతారాములు హనుమంతుని ఆశీర్వదించి ఆయన తెచ్చిన శివలింగమును కూడా కొంచెం దూరంలో ప్రతిష్ఠించి అతనికి సంతోషం కలిగించిరి. వానర వీరులందరూనే గాక అచ్చట దేవతలు కూడా ప్రసన్నులై ఆ చుట్టుప్రక్కల ఇరువది రెండు బావులను త్రవ్విరి. ఆ బావుల్లో తీర్థములన్నీయు పవిత్రములు, పాపహరములు. విభీషణ సందర్శనం. ఈ ఘటనంతయు జ్ఞప్తికి రాగా హనుమంతుల వారిని తలంచుకునిరి. అప్పుడు హనుమంతులు అక్కడకు వచ్చి సమర్థుల వారిని లంకకు తీసుకొని పోయిరి. అచ్చట విభీషణుల వారి దర్శనం కాగానే శ్రీ సమర్థులు వారికి పాదాభివందనం చేశారు. విభీషణుల వారు హనుమంతుల వారిని ఉచిత రీతిన సత్కరించారు. శ్రీ సమర్థులను ఆలింగనం చేసుకున్నారు. సమర్థుల వినయ విధేయతలకు విభీషణుడు చాలా ముగ్ధుడైనారు. షడ్రసోపేతమైన విందు చేశారు. భక్తులైన ఆ ముగ్గురు కలయిక త్రివేణీ సంగమం వలె పవిత్రమైనది. తదుపరి విభీషణుడు, మహాత్మా, పూర్వం జ్ఞానదేవులు నామదేవుల సంకీర్తనలను వినగలిగి తిని, తమరు కూడా కొంతసేపు సంకీర్తన చేసిన ఎడల విని ధన్యుడునవుతానని కోరెను. అంత శ్రీ సమర్థులు చక్కగా శ్రీరామనామ సంకీర్తనమును వినిపించెను. విభీషణుడు హనుమంతుడు కూడా తన్మయులైనారు. ఆయన అక్కడ విభీషణుడి అభ్యర్థన మేరకు రెండు నెలలు సత్సంగములు సంకీర్తనలతో గడిపిరి.
గోకర్ణ క్షేత్రం, తిరుపతి, శ్రీశైల యాత్రలు. తదుపరి పశ్చిమ సముద్ర తీరంలోని గోకర్ణమునకు చేరిరి. అచ్చట మహాబలేశ్వరుని శ్రీ గణేశుడు ప్రతిష్ఠించాడు. అది కూడా శ్రీరాముడు పుట్టక పూర్వం రావణుని తపఃఫలితంగా శివుడు ప్రసాదించినదా లింగం. ఆ క్షేత్రం కైలాసమంతటి మహాపుణ్యక్షేత్రంగా అలరారుచున్నది. అచ్చటి మహాబలేశ్వరుని అర్చించి అట నుండి మురుడేశ్వరము అను క్షేత్రము చేరుకొనెను. ఆ క్షేత్రమున నెలకొన్న మురుడేశ్వర స్వామి వారిని దర్శించి అర్చించెను. తదుపరి దక్షిణాపథమున గల శేషాద్రికి చేరెను. అచ్చట మహామహిమలకు నిలయమై కలియుగ దైవమని ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వరుని దర్శించి మనసారా ప్రార్థించెను. అచ్చట కొన్ని దినములుండెను. తరువాత శ్రీ సమర్థులు మార్గమధ్యముననున్న క్షేత్రములన్నీ దర్శించుచు శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించెను. అచ్చట అష్టాదశ శక్తిపీఠములలో ఒకటైన మహాశక్తిపీఠం శ్రీ భ్రమరాంబాదేవి పీఠమున్నది. శ్రీశైల మల్లికార్జున లింగం ద్వాదశ జ్యోతిర్లింగములలో ఒకటై విరాజిల్లుచున్నది. ఆ మలయమారుతము లోతున పారుచున్న కృష్ణానది పాతాళగంగయున్ను భక్తులకు ఆహ్లాదమును గూర్చును. అనేక తరులతా వృక్ష గుల్మాదులు ఓషధులు కలిగిన పవిత్ర క్షేత్రమది. ఓషధీలతలపై నుండి ప్రవహించు అక్కడి నీటియందు సకల ఔషధ గుణములు కలిసియుండునని, వానిని సేవించిన రోగోపశమనము కలుగునని ప్రతీతి. శ్రీ సమర్థులు అట నుండి బయలుదేరి మార్గమధ్యముననున్న క్షేత్రముల మీదుగా బాల నరసింహము, పానక నరసింహము అనగా మంగళగిరి, రాచోటి, వీరభద్రము అను పురాణ ప్రసిద్ధి కలిగిన పంచలింగములను దర్శించుకొనిరి. తదుపరి వారి ప్రయాణం కిష్కిందా నగరం వైపు సాగినది. అచ్చట పంపా సరోవరము, ఋష్యమూక పర్వతము మొదలైన రామాయణ ప్రసిద్ధములగు పుణ్యప్రదేశములను దర్శించెను. అచ్చటి నుండి శ్రీ కార్తీక స్వామిని దర్శించగోరి దేవగిరిపైకి పోయిరి. కొన్ని దినముల ఆ క్షేత్రమున నివసించిరి. అటు నుండి దక్షిణ కాశీ అని పేరుగాంచిన కరవీర క్షేత్రమును దర్శించిరి. ఆ పైన కర్ణాటక కొంకణ మార్గమున సముద్ర తీర ప్రాంతముల ప్రయాణించి తీర ప్రాంతములలోని క్షేత్ర దర్శనములు చేయుచు మజిలీలు చేయుచు మహాబలేశ్వరమునకు వచ్చెను. ఇది కృష్ణానదికి పుట్టిన చోటు. ఆ పైన భీమశంకరుని దర్శించుకొనిరి. తదుపరి పండరీపుర క్షేత్రమును చేరి మ్రొక్కెను. చేరువలోనున్న చంద్రభాగా తీరమందుగల ఇసుక తిన్నెలపై విశ్రమించి ఆ క్షేత్ర మహాత్యమును, శ్రీ పుండలీకుని చరిత్రమును మననం చేసుకొనిరి. ఆ పుణ్యాత్ముని కొరకు దర్శనమిచ్చుటకు వచ్చి వేలాది లక్షలాది మంది భక్తులను ఉద్ధరించి తరింపజేసినాడి పాండురంగుడని తన్మయుడై కొంత తడవుండెను. ఆ క్షేత్రమందలి సాధుసంతులు కలిసి వారి కోరికపై సాధనలయందు ముందుకు పోవుటకు కొన్ని సూచనలు తెలియజేసిరి. అక్కడి నుండి భీమానది జన్మస్థానమైన ఢాకిని భీమశంకర క్షేత్రమునకు ఎరిగి అక్కడ విరాజమానమైన భీమశంకరుని దర్శించి సేవించిరి. అట నుండి గోదావరి తీరమున నాసికాత్రయంబకమునకు చేరిరి. ఆ క్షేత్రము తీర్థము భక్తుల పాపరాశులను భస్మమనరించును.
అచ్చటగల త్రయంబకేశ్వరుని దర్శించి పూజించిరి. తదుపరి తాను యాత్రను ప్రారంభించిన క్షేత్రమైన పంచవటిని చేరినారు. అచ్చట పంచగంగా స్నానమాచరించినారు. తదుపరి శ్రీరామచంద్రుల సన్నిధిలో సాష్టాంగ నమస్కారములు చేసి ఇట్లు ప్రార్థించినారు. హే రఘువంశవర్ధన, శివధనుర్భంజన శ్రీరామ, నీ కృప చేత నా కర్తవ్య పాలనకై దేశములోని నానా ప్రదేశముల యందు ప్రజల జీవన విధానములను పరికించితిని. భిన్న భిన్న రీతుల సామాజిక, ధార్మిక, రాజకీయ వ్యవహారములను దర్శించితిని. నానా పట్టణములు, పల్లెలలోను క్షేత్రములలోనూ ఆధ్యాత్మిక ప్రబోధములకు పట్టు లేకున్న విషయమును గ్రహించితిని. ఆయా క్షేత్ర దైవముల కృపకై ప్రార్థించితిని. పుణ్యతీర్థములందు స్నానమాచరించితిని. నేనొనర్చిన తీర్థాటన పుణ్యఫలములను హే రామచంద్ర, ఇదిగో నీ పాదారవిందముల యందు సమర్పించుచున్నాను. ఇక నీవు నడిపినట్లు నడుచువాడను, ఆజ్ఞాపించుమని వేడుకొనగా శ్రీరామచంద్రుడు గోదావరి తటయాత్ర చేయమని ఆదేశించినారు. విద్యాసాగర, శ్రీ సమర్థులు తర్వాత గోదావరి తటయాత్రకై బయలుదేరినారు. వారికి శ్రీరాముని యొక్కయు శ్రీ హనుమంతుని యొక్కయు అండదండలు రక్షాకవచముగా పనిచేసినవి. కావుననే వారే దేశమేగినా ఎటువంటి కష్టమూ కలగలేదు. దైవకృపను ముందుగా పొందిన వారికి అన్ని శుభములే సమకూరును అని నిత్యానందుల వారు ఆనాటికి ముగించిరి. జై జై రఘువీర సమర్థ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయములోని పన్నెండవ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.